YSRCP social media యాక్టివిస్టుల్లో చాలా క్రియాశీలకంగా వ్యవహరించే వ్యక్తి varra ravindra reddy. ఇతను పులివెందులకు చెందినవాడు. ఇతను ఈ మధ్యకాలంలో అరెస్ట్ చేసిన విషయం తెలుసు. ప్రస్తుతం అతను రిమాండ్లో కూడా ఉన్నాడు. అతన్ని అరెస్ట్ చేసినప్పుడు పోలీసులు అతన్ని ఇంట్రాగేట్ చేశారు. ఇంట్రాగేట్ చేసి ముద్దాయి యొక్క నేర ఒప్పుకోలు పంచనామా అని ఒకటి తయారు చేస్తారు. ఆ తయారు చేసినటువంటి డాక్యుమెంటు నా దగ్గర ఉన్నది. మీరు స్క్రీన్ మీద ఆ డాక్యుమెంట్ని చూడొచ్చు. అంటే పోలీసులకి varra ravindra reddy ఏమేమి చెప్పాడు, ఇందులో చాలా విశేషాలు ఉన్నాయి. మొత్తం 38 పేజీలు ఉంది ఇది, ఈ పంచనామా. పులివెందుల పోలీసులు ఈ ఇంట్రాగేషన్ చేశారు. సో ఇందులో ముందు ఎలా పట్టుకున్నాం ఏంటి ఇట్లాంటి వివరాలన్నీ ఉన్నాయి. ఇక ఆ తర్వాత varra ravindra reddy తాను సోషల్ మీడియాలో ఏ విధంగా పనిచేసేవాడు, ఏ విధంగా సోషల్ మీడియాలో అసభ్యకరమైన పోస్టులు, బూతుల పోస్టులు పెట్టేవాడు, ఎవరు ఈ పోస్టులు అతనికి ఇచ్చేవారు, ఎవరెవరు కలిసి చేసేవారు, ఇదంతా ఈ మొత్తం నెట్వర్క్ అంతా ఎట్లా ఆపరేట్ అయ్యేది వైఎస్ఆర్సీపీలో, ఇట్లాంటి వివరాలన్నీ చెప్పాడు. ఇతను గతంలో భారతీయ సిమెంట్స్లో పనిచేసేవాడట. ఆ తర్వాత ఫుల్ టైం వైఎస్ఆర్సీపీ యాక్టివిస్ట్గా అతను ఆపరేట్ చేయడం ప్రారంభించాడు. ఇతను వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ఏ విధంగా ఆపరేట్ చేసేది అనే వివరాలని చెప్పాడు. మొదట్లో గుర్రంపాటి దేవేందర్ రెడ్డి అనే అతను స్టేట్ సోషల్ మీడియా కోఆర్డినేటర్గా ఉండేవాడు. తర్వాత ఇంటూరి రవికిరణ్, ఇతరులు వీళ్ళంతా కూడా క్రియాశీలక పాత్ర పోషించేవాళ్ళు అని చెప్పాడు. ఈ గుర్రంపాటి దేవేందర్ రెడ్డికి ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు చాలా పదవులు కూడా ఇచ్చాడు 2019-24 మధ్యకాలంలో. సో ఇనీషియల్గా అతని ఆధ్వర్యంలో నడిచేది. ఆ తర్వాత 2019లో వైఎస్ఆర్సీపీ గెలిచిన తర్వాత I dream channel అనే ఛానల్ అందరికీ తెలుసు. ఆ ఛానల్ ఓనర్ చిన్న వాసుదేవరెడ్డి అనే ఆయన్ని ఏపీ డిజిటల్ కార్పొరేషన్ చైర్మన్గా జగన్మోహన్ రెడ్డి గారు నియమించాడు. నెలకి 3.5 లక్షల జీతానికి అప్పటి ముఖ్యమంత్రి గారు నియమించారు అని చెప్పి varra ravindra reddy చెప్పాడు. సో ఇందులో ఈయన ఆధ్వర్యంలో ఒక 65 మంది పార్టీ కోసమే పనిచేసేవాళ్ళు. ఈ 65 మందికి గవర్నమెంట్ నుంచి ఏపీ డిజిటల్ కార్పొరేషన్ ద్వారా జీతాలు ఇప్పించేవారు అనే విషయాన్ని చెప్పాడు. కానీ వీళ్ళంతా యాక్చువల్గా చేసే పని వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా నడపటం, సోషల్ మీడియా ద్వారా వైఎస్ఆర్సీపీ రాజకీయ ప్రత్యర్థుల మీద రకరకాల పోస్టులు పెట్టడం. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది ఈ విధంగా సోషల్ మీడియా యాక్టివిస్టులు ఉండేవారు వైఎస్ఆర్సీపీకి, వాళ్ళ పేర్లు ఏమిటని చెప్పి డీటెయిల్డ్గా అందరి పేర్లు చెప్పాడు. ఎన్ని ఛానల్స్ ఉన్నాయి వైఎస్ఆర్సీపీకి అనే విషయం కూడా చెప్పాడు.
ఉదాహరణకి ఐప్యాక్ వాళ్లే అప్పట్లో టీమ్ జగన్ అన్న, రావాలి జగన్, కావాలి జగన్, జగనే కావాలి లాంటి యాప్స్ పెట్టి వాటి ద్వారా ఈ ప్రాపగండా చేసేవాళ్ళు అని చెప్పాడు. ఇనీషియల్గా ఐప్యాక్ ద్వారానే కంటెంట్ అందరికీ అందేది, వాళ్ళు దాన్ని వాళ్ళు క్రియేట్ చేసినటువంటి హ్యాండిల్స్లో పెట్టేవాళ్ళు అని చెప్పాడు. Varra Ravindra Reddy పోలీసులకు చెప్పినటువంటి సమాచారం ప్రకారం చాలా పెద్ద లిస్ట్ ఉన్నది. ఎవరెవరి ద్వారా ఈ సోషల్ మీడియా పోస్టులు క్రియేట్ చేసి పంపించేవాళ్ళు, ఎవరి ద్వారా వాటిని ప్రాపగేట్ చేసేవాళ్ళు, ఎవరి ద్వారా వీటికి ప్రచారం కల్పించేవాళ్ళు అని చెప్పి పెద్ద లిస్ట్ ఉన్నది పేర్లు. Warriors Suma team, PDTV Johnny, Sri Reddy, Yuva TV, Jananeta, Daruvu TV, great Andhra, I dream channel, Allam Harikrishna Reddy, journalist Sai, Andhra politics, Sakshi TV, Prajagalam, Pradeep Chinta, ఇలా పెద్ద లిస్ట్ ఇచ్చారండి. Varadhi news, Myra media, dot news, Telakapalli అని కూడా రాశారు. ఇవన్నీ కూడా 100% నిజం అని చెప్పి మనం చెప్పలేము. ఇదంతా కూడా Varra Ravindra Reddy పోలీసులకు చెప్పి ఇచ్చినటువంటి సాక్ష్యంలో ఉన్నటువంటి విషయాలు ఇవి. చాలాసార్లు ఏమవుతుందంటే పోలీసులు ఒత్తిడి చేయటం వల్ల పోలీసులు చెప్పమన్న పేర్లు చెప్పవచ్చు, లేదు పోలీసులే రాసుకొని ఆ నిందితుడు చెప్పినట్టుగా వాళ్ళు సంతకాలు కూడా తీసుకోవచ్చు. కాబట్టి ఇవన్నీ 100% వాస్తవాలు అని చెప్పి చెప్పలేము. కానీ ఈ లిస్టులో ఉన్న పేర్లు Varra Ravindra Reddy చెప్పాడు అని చెప్పి పోలీసులు తయారు చేసినటువంటి పంచనామాలో ఉన్న పేర్లు చెప్తున్నాను నేను. కాబట్టి వీళ్ళంతా కూడా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో భాగస్వాములు అని చెప్పి మనం గట్టిగా నమ్మటానికి కూడా లేదు. కానీ వీళ్ళల్లో చాలామంది ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో పనిచేశారు అనే విషయంలో డౌట్ లేదు. ఇక పోలీసులు ఈ కేసులో చాలా లోతుగా దర్యాప్తు చేశారని చెప్పాల్సిందే. ఎందుకంటే వాళ్ళు చాలా డీటెయిల్స్ తీసుకున్నారు అతని దగ్గర నుంచి. అంతేకాదు ఏ రకమైనటువంటి పోస్టులు వేశారని చెప్పి ఆ గతంలో ఉన్న పోస్టులన్నీ కూడా అసభ్యకరమైన పోస్టులు, బూతులు, అశ్లీలం, మార్ఫ్డ్ ఫొటోస్ పెట్టి వేసినటువంటి పోస్టులు ఇవన్నీ కూడా సేకరించారు వాళ్ళు. అవన్నీ కూడా ఈ పంచనామాలో ఉన్నాయి, చూడొచ్చు కొన్ని. ఇందులో వాళ్ళు రాసిన రాతలు అయితే చదవలేం, కానీ ఈ ఫొటోస్ కూడా మార్ఫ్ చేసి ఎస్పెషల్లీ చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్, ఇక చాలామంది మహిళలు, వంగలపూడి అనిత ఇట్లాంటి వాళ్ళు, అలాగే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళని నీచాతి నీచమైనటువంటి మార్ఫ్డ్ ఇమేజెస్ ద్వారా అవమానించారు. ఇక ఆయా పార్టీల్లో ఉండేటువంటి సోషల్ మీడియా యాక్టివిస్టులు మహిళలు కనుకైతే వాళ్ళను కూడా నీచాతి నీచంగా చిత్రీకరించారు వీటిల్లో మార్ఫ్ చేసి వాళ్ళ ఫొటోస్.
సో అవన్నీ ఇందులో ఉన్నాయి. వీళ్ళు సేకరించారు అవన్నీ కూడా. ఎన్ని రకాలుగా చేశారో చూడండి, సామాన్యం కాదు అసలు. ఎంత ఒక ఇండస్ట్రియల్ లెవెల్లో చేశారు, ఎంత అవమానకరంగా చేశారో చెప్పలేం. ముఖ్యంగా చంద్రబాబు నాయుడిని చూడొచ్చు ఫొటోస్. సో వీటన్నిటినీ కూడా సేకరించారు. సేకరించి ఇప్పుడు వీళ్ళందరి మీద కూడా కేసులు పెడుతున్నారు. వీటి ఆధారంగానే ఇప్పుడు చాలామంది మీద కేసులు పెట్టారు. ఇంటూరు హరికిరణ్, కళ్ళం హరికృష్ణారెడ్డి ఇట్లాంటి వాళ్ళందరి మీద కూడా వరుసగా కేసులు పెట్టడానికి కారణం ఇదే, varra ravindra reddy ఇచ్చినటువంటి సాక్ష్యం, ఆయన ఇచ్చినటువంటి పేర్లు, తద్వారా వాళ్ళు ఏ రకమైన పోస్టులు పెట్టారు అనేవి కూడా ఇప్పుడు సేకరించారు. సో వాటి ఆధారంగా వీళ్ళందరి మీద కేసులు పెట్టి వీళ్ళని కోర్టులో హాజరుపరుస్తున్నారు. సో ఆ విధంగా varra ravindra reddy arrest ద్వారా వైఎస్ఆర్సీపీ వారి సోషల్ మీడియా తేనె తుట్టని కదిపినట్టయింది. దాంతో ఈ విధంగా పదుల సంఖ్యలో వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి సోషల్ మీడియా యాక్టివిస్టుల అరెస్టులు జరుగుతున్నాయి. ఇవన్నీ కోర్టులో ఎంతవరకు నిలబడతాయి అనేది ఒక విషయం అయితే, పోలీసులు ఇంత కఠినంగా వ్యవహరించడం వల్ల, ఇంత గట్టిగా వ్యవహరించడం వల్ల ఇప్పుడు ఇట్లా ఇష్టారాజ్యంగా బూతులు రాయడం, లేకపోతే ఫొటోస్ మార్ఫ్ చేసి పెట్టడం లాంటి వ్యవహారాలు చాలా తగ్గేటువంటి అవకాశం అయితే ఉంది.